ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో ఘనంగా మాజీ సీఎం వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు నివాళులర్పించిన జడ్పీటీసీ మరియు వైసీపీ నాయకులు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ స్పీడ్ పెంచాలి, ప్రత్యర్థులు తట్టుకోలేరన్న వైఎస్ఆర్సీపీ నేతలు. కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జక్కంపూడి కుటుంబంతో తమకు విడదీయరాని అనుబంధం ఉందని, రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేయాలని నాయకులు పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కోలాహలంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జడ్పీటీసీ కర్రీ నాగేశ్వరరావు, యువ నాయకులు కంటే వినయ్ తేజ, ఎంపీటీసీ పాప హాజరయ్యారు. వేడుకల్లో భాగంగా ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ వైఎస్ఆర్సీపీ పెద్దలు, కాలనీ నాయకులు మాట్లాడుతూ జక్కంపూడి కుటుంబంతో తమకు ఎంతో ఆత్మీయ అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. తాము చూపించే ప్రేమకు ఆ కుటుంబం తమకు ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. ప్రియతమ నేత జగన్ పుట్టినరోజున కార్యకర్తలందరూ ఇలా కలుసుకోవటం ఆనందదాయకమని పేర్కొన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయకేతనం ఎగురవేయాలని నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మళ్లీ ఫ్యాన్ స్పీడ్ పెంచాలని, ఒక్కసారి ఫ్యాన్ స్పీడ్ పెరిగితే ప్రత్యర్థులు ఎక్కడికి వెళతారో, వారి పరిస్థితి ఏంటో వారికే బాగా తెలిసినట్టు నాయకులు చురకలంటించారు.
ఈ రోజు నిర్వహించుకుంటున్నటువంటి మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అతని తర్వాత ఎవరు మనకు లేరు. ఒకడు వచ్చి, ఒక హీరో వచ్చి పార్టీ అమ్ముకొని పోయాడు. ఒక హీరో వచ్చి తాకట్టు పెట్టేశారు పార్టీని. ఇలా తాకట్టు పెట్టిన వాళ్ళు ఏయో కబుర్లు చెప్తున్నారు వాళ్ళు. ఆ కబుర్లన్నీ ఆ బూటకం కబుర్లు. నిజమైన హీరో ఆడేదో దడదడ లెక్కిస్తాడట, మన ఇంటికి కూడా పీకలేడు. ఇక్కడ వచ్చి ఏం చేస్తాడు? ఆడు సంకనాకుతో కూర్చుంటాడు. అలాంటి వ్యక్తులందరూ మనం బెదరవలసిన పని లేదు. ఈ రోజు మీరందరూ ఇక్కడ నిలబడ్డారంటే నిజమే.
జై జగన్, జై జగన్, జై. మన పులివెందుల అధ్యక్షులు మన దళిత పక్షపాతి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 53వ జన్మదినోత్సవాన్ని ఇంత ఘనంగా జరిపిస్తున్నటువంటి దోసకాయలపల్లి యూత్ కుర్రాలు, వైఎస్ఆర్సీపీ ఫాలోవర్స్ వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
గారు ఎంపీటీసీ గారు పిట్టాకృష్ణ గారు చెప్పారు. మనందరికీ గ్రామానికి అంటే దేశానికి రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారు అయితే గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చింది మాత్రం మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారని మనం గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రామ సచివాలయ వ్యవస్థ ఈరోజు ఎవరు ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ నాయకుడి దగ్గరకో లేకపోతే పలానా కార్యకర్త దగ్గరకో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది గతంలో. ఈరోజు చిన్న చంటి కుర్రోడు సచివాలయానికి వెళ్ళినా సర్టిఫికేట్ తెచ్చుకునే పరిస్థితి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రైతులు తను పండించిన పంటకు గిట్టుబాటు ధర, శనగల కొనుగోలు కేంద్రం నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రం వరకు, విత్తనం వేసిన దగ్గర నుంచి విక్రయించే వరకు కేవలం అన్ని సర్వీసులు ఒకే చోట జరిగిన వ్యవస్థ ఆర్బీకే వ్యవస్థ. ప్రతి వైద్యం పేదోడి చెంతకి చేర్చింది హెల్త్ క్లినిక్. ఇటువంటి మూడు బ్యూటిఫుల్ వ్యవస్థలను తీసుకొచ్చినటువంటి అపర భగీరథుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మనందరం స్వార్థపు ఆలోచనలతో మనందరం ఏంటంటే మానవుడు ప్రతి జీవితం ఏదైనా కొత్త, ఈ రోజు ఒక 5 స్టార్ చాక్లెట్ ఇస్తే రేపు పొద్దున్న డైరీ మిల్క్ ఇస్తాడు, వెనకాల పోయే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. కనుక కొంచెం మనందరం క్రమం తప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయాం. ఖచ్చితంగా అది కూడా మంచిదైంది. ఎందుకంటే 2014లో పెద్దలందరూ సలహాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రుణమాఫీ చేయమంటే అబ్బబ్బే జరగంది నేను చెప్పను చేయను అని చెప్పి ఆయన చేయలే. మళ్ళీ మొన్న నా ఎస్సీలు నా బీసీలు అంటున్నారు మీరు, ఓసీలు అందరూ ప్రభావితం చేసి మిమ్మల్ని ఓడిస్తారంటే అబ్బబ్బే నా ఎస్సీలు నా బీసీలు అన్నాడు, ఓడిపోయాడు. వచ్చేసారి 175కి 175తో అంటే అప్పుడు రుణమాఫీ చెప్పకుండా 2019లో ఎలా వచ్చాడో ఇప్పుడు 2029లో కూడా ఖచ్చితంగా ఈ బీసీలు, ఈ ఎస్సీలు, ఈ దళితులే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టుకుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా.